హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాచూరు సాయిని మళ్ళీ వచ్చేసాను మీ ముందుకు. ఫ్రెండ్స్, ఈరోజు విశేషం ఏంటో తెలుసు కదా, శ్రావణ మాసంలో రెండో రోజు వచ్చేటటువంటి శ్రావణ శుద్ధ విధియ అంటే సత్యనారాయణ స్వామి దేవుడి యొక్క జయంతి అనమాట. ఫ్రెండ్స్, అన్నవరంలో ఎలా చేస్తారో మా ఊర్లో కూడా అలాగే చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తారనమాట. దానిలో భాగంగానే మేమంతా కూడా ఈ దేవస్థానానికి రావడం జరిగింది. అంటే ఇది మదన వేణుగోపాల స్వామి దేవస్థానం. ఇక్కడి నుంచి గంగా పూజ చేసి తర్వాత గంగాజలంతో అందరూ కూడా వెళ్ళి స్వామివారికి అభిషేకం అయితే చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇది కలశం మోసేటువంటి దంపతులు చాలా అదృష్టంగా భావించాలి. ఇటువంటి రావడం అంటే, ఛాన్స్ రావడం అంటే చిన్న విషయం కాదు, చాలామందికి పెట్టి పుట్టిండదు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ దంపతులు ఎలా రెడీ అవుతున్నారు. స్వామివారు పూజ చేసినటువంటి గంగాజలము కలశంతో నెత్తి మీద పెట్టుకొని ఇక్కడి నుంచి సత్యనారాయణ స్వామి దేవస్థానం వద్దకు బయలుదేరడం జరుగుతుంది. అలాగే వీరితో పాటు ఇంకా చాలామంది మహిళలు అయితే రావడం జరుగుతుంది. వీరందరూ కూడా గంగా పూజ చేసినటువంటి జలముతోటి కలశంతోటి నిష్ఠతో ఉండేసి బయలుదేరడం జరుగుతుంది. వీళ్ళందరూ ఏమీ తినకుండా ఉదయాన్నే రెడీ అయ్యి చూసారా ఎలా వచ్చారో చూడండి. కలశాలు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా పూజ చేసి ఇక్కడి నుంచి కలశంతోటి నీళ్ళతోటి బయలుదేరి సత్యనారాయణ స్వామి దేవస్థానం వరకు కూడా మేళతాళాలతోటి బయలుదేరడం జరుగుతుంది. ఇప్పుడు కలశం ఉంది కదా, మెయిన్ దంపతులు కలశము అదైతే పూజ చేసి తల మీద తలపాగా చుట్టి తల మీద అయితే స్వామివారు ధరింపజేస్తారనమాట. ఇదంతా కూడా మోసుకుంటూ అందరూ కలిసి వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇది ఎప్పుడో వచ్చే ఆనవాయితీ. ఈ మదన వేణుగోపాల స్వామి దేవస్థానం దగ్గర నుంచి ఎప్పుడు రావడం అనేది ఒక ఆనవాయితీ. ఈ దేవస్థానం చాలా పెద్దది, మా ఊర్లో చాలా పురాతనమైనది, చాలా ఫేమస్ కూడా. పామూరు అంటే మదన వేణుగోపాల స్వామి దేవస్థానం అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే సర్పపురి అనే పేరు ఈ దేవస్థానం నుంచే వచ్చిందని చెప్పేసి పెద్దలందరూ కూడా భావిస్తారు. ఇక్కడ భుజంగేశ్వర స్వామి, అలాగే మదన వేణుగోపాల స్వామి శివాలయము అన్నీ కూడా ఉంటాయి. చాలా పెద్ద దేవస్థానం. మన త్వరలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా నిర్మిస్తారు అని చెప్పేసి అంటున్నారు. మరి నిర్మిస్తే చాలా ఆనందం అనమాట అందరికీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే పంతులు ఇట్లా పెట్టారో అలానే వీరందరితో పాటు కలిసి దేవస్థానం సత్యనారాయణ స్వామి దేవస్థానం వరకు అయితే నడిచి రావడం అయితే జరుగుతుంది. అక్కడ స్వామివారికి చక్ర స్నానం, అలాగే అభిషేకములు, పూజ అన్నీ కూడా జరుగుతాయి. వచ్చిన వారందరికీ కూడా దేవస్థానం వారు అయితే టిఫిన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందమైన విషయం ఇది. అంతేకాకుండా ఫ్రెండ్స్, సాయంత్రం అయితే ఈరోజు సాయంత్రం మనకు కళ్యాణము, అలాగే పల్లకి సేవ అంతా కూడా బాగా చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ అంతా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత స్వామివారికి అభిషేకం ఎలా చేస్తారు, స్వామి దేవస్థానం చుట్టూ మూడు రౌండ్లు ప్రదక్షిణ ఎలా చేస్తారని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, ఇది సత్యనారాయణ స్వామి దేవస్థానం అనమాట. చూడండి ఎలా రెడీ చేశారు, తులసి మాలలతోటి అలానే బంతి పూలతోటి రెడీ చేశారు. చూడండి ఎంత అసలు ఎంత బాగున్నాడో స్వామివారు. ఈ విగ్రహానికి అయితే చక్ర స్నానము ఇప్పుడు కలశాలతో తీసుకొచ్చారు కదా మహిళలు, వాళ్ళందరూ కూడా పూజింపబడినటువంటి మహిళలు పూజింపబడినటువంటి ఈ వాటర్ తోటి గంగాజలంతో స్వామివారికి చేస్తారన్నమాట. అలాగే ఆవు పాలు, పంచదార ఇట్లా పంచామృతాలతోటి అభిషేకం కూడా తయారు చేయడం జరుగుతుంది. పంచామృతాలతోటి అభిషేకం చేయడం జరుగుతుందన్నమాట. ఇది కూడా రెడీ చేశారనమాట, కమిటీ వాళ్ళు సిద్ధం చేశారు. స్వామివారు ఎలా మీకు గర్భగుడిలో స్వామివారికి పూజ అనమాట. ఇప్పుడు ఇంకా వాళ్ళందరూ రాలేదు, వాళ్ళు నడుస్తూ ఉన్నారు. నేనైతే ముందుగానే వచ్చి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇదిగోండి మా దేవస్థానానికి అయితే రావడం జరిగింది. అందరూ కూడా రావడం చాలా ఆనందకరం. ఎక్కువ మంది జనాభా వస్తారు ఈ సంవత్సరం, ఎందుకో తక్కువ మంది వచ్చారు కానీ ఇంకా బాగా ఫుల్గా జనాభా వస్తారు. చూడండి కమిటీ వారందరూ కూడా ఎంత బాగా అన్నీ సిద్ధం చేసి ఏర్పాటు చేశారు. అదిగోండి ఇలా వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా కలశాలతోటి తీసుకొచ్చినటువంటి జలాలతోటి అభిషేకం చేస్తారన్నమాట. ఫ్రెండ్స్, మీ ఊర్లో సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉందా? ఉంటే అది ఎలా జరుగుతుంది, ఏంటి, ఇలానే పూజా కార్యక్రమాలని చేస్తున్నారా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ కామెంట్ చేయండి కంపల్సరీ. అలాగే నేను చేసే వీడియోస్ అయితే కంపల్సరీ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా, మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే లేదు అని చెప్పేసి ఏదైనా కూడా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. చూడండి దేవస్థానం చుట్టూ మూడు రౌండ్లు అయితే తిరగడం జరుగుతుంది. ఇలా తిరిగిన తర్వాత చక్ర స్నానం అయితే స్వామివారికి చేయిస్తారనమాట. ఫ్రెండ్స్, పూజా కార్యక్రమాలలో కంపల్సరీ మీకు కుదిరినంత వరకు టైంలో టైం స్పెండ్ చేయండి, దేవస్థానానికి వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేటటువంటి తరం ఏదైతే ఉందో వాళ్ళు స్కూళ్ళకి, కాలేజీలకి, ఆటలకే పరిమితం కాకుండా దేవస్థానం దగ్గర కూడా కంపల్సరీ తీసుకుపోండి. మన సనాతన ధర్మం యొక్క గొప్ప విశేషం ఏంటంటే ఏదైతే ఉందో దాన్ని వివరించండి కంపల్సరీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా వస్తున్నారు.
ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఎప్పుడు రావాలని, ఇట్లా చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అదిగోండి మా అమ్మగారు ఎంత కష్టపడుతుందో, మా అమ్మ వచ్చేది, మా అమ్మగారు ఎంత కష్టపడుతున్నారో. దేవుళ్ళు అంటే గుడి అన్నా కూడా చాలా పిచ్చి. అదిగోండి అందరూ వచ్చి కూడా రెడీ అయ్యారు. స్నానం చక్ర స్నానం అయితే చేయించడానికి పంతులు కూడా వస్తున్నాడు, వచ్చాడు. చూడండి చక్ర స్నానం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి. అలాగే మన ఛానల్లో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, వెయిట్ చేయండి. అలాగే దేవుళ్ళే కాదు అన్ని రకాలు కూడా పోస్ట్ చేస్తుంటాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ ఎంకరేజ్మెంట్ ఉంటుందని కోరుకుంటున్నాను. Okay friends, bye.